మాస్ మహారాజా రవితేజ హీరోగా దర్శకుడు karthik gattamneni తెరకెక్కిస్తున్న మూవీ ఈగల్ భారీ యాక్షన్ కథాంశంతో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీలో రవితేజ చాలా లుక్ చాలా డిఫరెంట్గా ఉంటున్నా ఉన్నాడు. ఈ మూవీలో anupama parameswaran, kavya thapar హీరోయిన్లుగా నటిస్తున్నారు. navdeep, madhubala కీలక పాత్రలు చేస్తున్నారు. ఈ మూవీకి producer tg vishwa prasad. Eagle ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్లో విశ్వం తిరుగుతాను, ఊపిరవుతాను, కాపలా అవుతాను, విధ్వంసం నేను, విధ్వంసాన్ని ఆపే వినాశనం నేను అనే రవితేజ డైలాగ్ సినిమాపై భారీ అంచనాలు పెంచేస్తున్నాయి. ట్రైలర్ చూస్తే మాఫియా నేపథ్యంలోనే సినిమాను తెరకెక్కించినట్లు తెలుస్తుంది. థియేటర్లో ఈ సంక్రాంతికి బుల్లెట్ పండగ రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఆయుధాలతో విధ్వంసం చేసేవాడు రాక్షసుడు, ఆయుధాలతో విధ్వంసం ఆపేవాడు దేవుడు. ఈ దేవుడు మంచోడో కాదో ముంచేవాడో అనే మాస్ మహారాజా డైలాగ్ అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇక ఈ మూవీ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున విడుదల కానుంది.